హాయ్ అండి, good evening. Welcome to Tulasi Vibes అండి. ఇలా మ్యాంగోస్కి వచ్చేసి మ్యాంగోస్ అయితే కట్ చేసుకుంటున్నాను, బాక్స్లో పెట్టుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా తీసుకొని రెండు ముక్కలు అలా పెట్టేసుకొని తినచ్చండి. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటాను నేను. ఈ విధంగా ఎగ్స్ అయితే ఇలా బాయిల్ చేసి ఉడకబెట్టుకొని తొక్కు తీసుకున్నానండి, నాటు కోడిగుడ్లు. వీటిని మా ఉడక అంటే ఆయిల్ ఏమీ వేయనండి, ఈ విధంగానే ఉడకబెట్టేసుకొని తినేస్తాము. ఇలా గోరుచిక్కుడుకాయ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పెసరపప్పు వేసి కొంచెం వెల్లుల్లి, ఎండుమిరగాయలు, తాలింపు గింజలు వేసేసి ఇలా పోపు పెట్టుకుంటానండి. గట్టిగా పిండేసి రెండు సా రెండు విజిల్లు వచ్చేదాకా కుక్కర్లో ఉడకబెట్టేసుకుంటాను. ఇలా పాన్ పెట్టేసుకొని మామూలుగా ఈ కుక్కర్లు అవి ఉంటాయి కదండి, ఇవి జలం సిరి అనేసి పారేయట్లేదు నేను, మందంగా ఉన్నాయండి చాలా రోజుల నుంచి, ఇంకా వాడుకోవటానికి అది అడుగంటకుండా ఉంటుందని వాడుకుంటున్నానండి. ఇలాగే ఇవి ఇలా పప్పు నానబెట్టుకోవటానికి ఇలాంటివి వాడుకోవచ్చండి. ఇలా నేనైతే వాడుతున్నానులేండి, తీసేయలేదు. కుక్కర్లు ఇవి పాన్లాగా కొంచెం ఫ్రీగా వేయించుకోవటానికి బాగుంటుంది. చిక్కుడుకాయ అయితే వేగాక కొబ్బరి కారం ఉంటుంది కదండి, దాన్ని వేసేసి మొత్తం కలబెట్టేసుకుంటున్నాను. దీన్ని ఇలాగే అన్నంలో కలుపుకోవచ్చండి, రొట్టెల్లో తినచ్చు, చపాతీల్లో తినచ్చు, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ అనమాట. మనకి ఎప్పుడైనా కూడా మామూలుగా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పీచు పదార్థాలు తినమని చెప్తారు కదా, ఇలా తెచ్చుకొని తినండి. ఆకుకూరలు, ఫైబర్ ఎక్కువ ఉన్న వాటిని, ఇలాంటి చిక్కుడుకాయలు ఇలాంటివన్నీ మనం ఎంత తింటే మనకి హెల్త్కి అంత మంచిది. ఇలాగా మ్యాంగోస్ అయితే కొంచెం స్టాక్ ఉండటానికి ఒక సిక్స్ మంత్స్కి రసం కాయలు తెచ్చుకున్నానండి మన ఊరు దగ్గర. ఇలా మ్యాంగో జ్యూసీ అయితే చేసేసుకున్నాను. ఇలా స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దీంట్లో కొంచెం ఐస్ చిల్లుడు వాటర్ కలుపుకొని కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకొని తాగొచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఇందులో పాలు కలిపేసుకొని తాగొచ్చండి. ఇది మొత్తం ఫిల్టర్ చేసుకున్నాను, పీచు ఏం లేకుండా మెత్తగా జ్యూస్ లాగా చేసి ఫిల్టర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నామంటే మనకి సిక్స్ మంత్స్ ఈజీగా ఏం పాడవదండి. మ్యా అన్ సీజన్లో మ్యాంగో జ్యూస్ ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు మనము ఈ విధంగా స్టోర్ చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. అన్నీ దేవుడి సామాన్లన్నీ తోముకున్నానండి, పీతాంబరం వేసి ఇవన్నీ తోముకున్న తర్వాత మొత్తం అన్ని విగ్రహాలకి అన్నిటికీ బొట్లు పెట్టేసుకొని దేవుడు అర్మారైతే నీట్గా సర్దేసుకుంటాను. ఊరెళ్ళి వచ్చాం కదండి, రెండు మూడు రోజులు లేకపోతేనే అంతా డస్ట్ పడినట్లుంటుంది. మామూలుగా అయితే అమావాస్య రోజు అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటానండి. నెక్స్ట్ డే క్లీన్ చేసుకొని దేవుడి మందిరాన్ని ప్రతి నెల అలా చేస్తే. ఇవాళ ఊరెళ్ళి వచ్చామండి, ఎత్తుగాలి అది కొట్టినట్లుంది, విండోలోంచి వచ్చిందేమో, నాకేంటో డస్టీగా అనిపించి అన్నీ ఒకసారి అయితే క్లీన్ చేసుకొని మొత్తం ఇలా విగ్రహాలకి బొట్లు పెట్టేసుకొని అన్నీ వన్ బై వన్ నీట్గా వాటి ప్లేస్లో అరేంజ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అయితే అన్నీ అరేంజ్ చేసుకొని కొంచెం ఏమన్నా పువ్వులు అవి పెట్టేసి మామూలుగా చిన్న దీపారాధన చేసి దండం పెట్టుకుందాంలే. ఈరోజు అంత ఓపిక లేదండి, ఊరి నుంచి వచ్చాము, చాలా పనులు ఉన్నాయి హడావుడిగా. ఇంక అందుకని ఇలా సింపుల్గా ఇవాళ అయితే పూజ కానిచ్చేస్తున్నానండి. పువ్వులు కూడా తీసుకొచ్చుకోలేదు నేను ఊరి నుంచి వచ్చేప్పుడు. ఇలాగా దేవుడి సామాన్లదంతా నెలకోసారి అయిపోయినవన్నీ చూసుకొని నింపుకొని ఈ విధంగా డబ్బాలు సాంబ్రాణి, విభూది, ఇది అరుణాచలం తెచ్చుకున్నానండి సాంబ్రాణి, చాలా బాగుంటుంది స్మెల్. ఎప్పుడైనా వెళ్తే తెచ్చుకోండి మీరు, అరుణాచలంలో సాంబ్రాణి అమ్ముతారు. ఇలాగా ఒక దాంట్లో పసుపు కుంకాలు ఒత్తులు అన్నీ వేసి ఒక దాంట్లో మనకు అన్నీ కావాల్సినవి వేసేసి సర్ది ఈవెంచి ఈవినింగ్ అండి మొత్తం బట్టలన్నీ మడత పెట్టుకొని కిట్టి పార్టీ చేసుకుంటామండి మా ఫ్రెండ్స్ మేమందరం కలిపి ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ అలాగా. లాస్ట్ టైం టెన్ మెంబర్స్ అయ్యారండి, ఈసారి ట్వెల్వ్ మెంబర్స్ అయ్యారు. ఈ విధంగా చీట్ల పేర్లన్నీ నేనే రాసేసి మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకొని తీసుకెళ్తానండి మా ఫ్రెండ్స్ దగ్గరికి.